ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా ఆసక్తికరమైన అంశాలు అయితే నడుస్తున్నాయి. ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆయన్ని పూర్తిగా అడ్డుకునే ప్రయత్నం చేయడం రెండో ఎత్తు. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి ఎంతవరకు ఫెచ్చింగ్ అవుతుంది, ఎంతవరకు నష్టం తెచ్చి పెడుతుంది అనేది పక్కన పెడితే, కూటమి ప్రభుత్వానికి మాత్రం ఇది అతిపెద్ద దెబ్బే అవుతుంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. అంటే Jagan ని అడ్డుకుని తప్పు చేస్తున్నారా అనేది ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అంశం. మొన్న ఆయన ప్రకాశం జిల్లా పొదిలి పర్యటన చేశారు, ఆ తర్వాత రెంటపాళ్ల పర్యటన చేశారు. సో అంతకుముందు గుంటూరు మిర్చియాడి దగ్గర పర్యటన. ఈ పర్యటనలన్నీ సజావుగానే సాగినాయి. ఈ పర్యటనలకి భారీగా జనం రావడం, ఈ నేపథ్యంలో ఆంక్షలు విధించడం మొదలుపెట్టారు. మొన్న సత్తెనపల్లి దగ్గర రెంటపాళ్ల పర్యటనకు 100 మందికి మాత్రమే అనుమతిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వస్తే వేల మంది వస్తారు. 100 మందికి అనుమతిస్తే ఆ పర్యటన ఎలా సాగుతుంది? 100 మందికి అనుమతిచ్చాం, 2 కార్లకి అనుమతి ఇచ్చామంటే తర్వాత అక్కడ ఏదో ఘటన జరిగింది, అయిపోయింది. ఇప్పుడు నెల్లూరు పర్యటన 3వ తేదీన జరగాల్సి ఉంది. ఆ నెల్లూరు పర్యటనకి జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ ల్యాండింగ్కి సంబంధించి ఒక 3-4 స్థలాలు ఎంపిక చేసుకుంటే అవి కాదు అని ఎక్కడో ఊరవతల కనీసం అక్కడ హైటెన్షన్ విద్యుత్ వైర్లు ఉన్న చోట కనీసం కింద అడుగు పెట్టడానికి కూడా లేకుండా మొత్తం బురదమయంగా ఉన్న చోట ల్యాండ్ చేసుకోమన్నారు అనేది. దాన్ని మొత్తం హెలికాప్టర్ ల్యాండింగ్కి సంబంధించి అక్కడ చదును చేసి మళ్ళీ అన్నీ వేయాలంటేనే 3 రోజులు సమయం పడుతుంది. అంటే తాడేపల్లి నుంచి నెల్లూరు వెళ్ళడానికి. దాంతో ఆ పర్యటన వాయిదా వేసుకున్నారు. మళ్ళీ తర్వాత చిత్తూరు జిల్లా పర్యటన రేపు 10వ తేదీన, చిత్తూరు జిల్లా 9వ తేదీన చిత్తూరు జిల్లా పర్యటన ఏంటి, ఈ మామిడి రైతులను పరామర్శించడానికి. దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారా అనేది ఇక్కడ డౌట్. ఎందుకంటే ఆ పర్యటనకు సంబంధించి అనుమతులు ఇవ్వలేదు అధికారులు. ఎందుకు అంటే 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంటే అదే చిత్తూరు జిల్లాలో 10వ తేదీన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి పర్యటన ఉందట. అంటే పోలీసులు అందరూ ఇంకా ముఖ్యమంత్రి వస్తున్నారంటే ఒక వారం రోజుల ముందు నుంచి ఆ పనుల్లోనే ఉంటారు. అటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించలేము, అందుకని అనుమతులు ఇవ్వలేము అని చెప్పినట్టు సమాచారం. అదే కనుక జరిగితే ఈ పర్యటన కూడా వాయిదా. మన నెల్లూరు పర్యటన వాయిదా, రేపు చిత్తూరు పర్యటన వాయిదా. ఈ పర్యటనలన్నీ ఆయన వాయిదా వేసుకుంటూ పోతుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నేతని అధికార పక్షం అడ్డుకుంటుంది అనేది, ఆ అడ్డుకోవడం అది రాజకీయ కక్ష ధోరణ, ప్రతీకార రాజకీయం అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, అడ్డుకోవడం తప్ప కాదా అనేది ఒకసారి అధికార పక్షం కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలనేది విశ్లేషకులు చెప్తున్న మాట.